20 years of excellence. Sun International Institute of Tourism and Management.
మీకు ఓటు ఎక్కడుందండి? ఓటు ఇక్కడే హైదరాబాద్లోనే
ఇక్కడే. ఇక్కడే, ప్రతిసారి ఇక్కడే వేస్తున్నా, తమిళనాడులో లేవు.
లేదా? Okay okay.
నేను ఎప్పుడు తెలుగు సినిమాకి ఫస్ట్ వచ్చానో అప్పుడే నన్ను నా తెలుగు
తెలుగు బిడ్డ అనుకున్నాను.
ప్రజలు నన్ను పిలుస్తున్నారు, తెలుగు కంట్రీ నన్ను మళ్ళీ పిలుస్తుంది అని నేను వచ్చానే కానీ వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యాను. కానీ నా పిల్లలు ఇక్కడే పుట్టారు. కానీ ఓ పాప చెన్నైలో పుట్టింది, కానీ పెరిగిందంతా ఇక్కడే, ఓ పాప ఇక్కడే పుట్టింది.
ఓకే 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 మళ్ళీ సినిమాకి వస్తే గరుడవేగ సక్సెస్ తర్వాత మీరు ఏం రియలైజ్ అయ్యారు? అంటే ఇంతకుముందు తీసుకున్న డిసిషన్కి ఇప్పటికి ఇక ముందు ఎలా ఉండాలనుకుంటున్నారు సినిమాల విషయంలో?
ఇప్పుడు గరుడవేగ ఉంది కదా, గరుడవేగ సినిమా నేను చాలా ఏమీ లేని పరిస్థితి అన్న టైంలో నాకు సినిమాలు విలన్గా క్యారెక్టర్ ఆర్టిస్టులుగా అడుగుతున్న సమయం, హీరోగా 2-3 క్రోర్స్ బడ్జెట్ లేదా మ్యాక్సిమం 3.5 క్రోర్స్ బడ్జెట్గా అడుగుతున్న సమయంలో ఈ ప్రవీణ్ సత్తారు గారు ఈ సబ్జెక్ట్ వచ్చి చెప్పడం జరిగింది. నేను అంతకుముందు రాంగ్ రాంగ్ సబ్జెక్ట్స్ ఎన్నుకున్నాను, ఇంకా పైగా రైట్ సబ్జెక్ట్స్ ఎన్నుకోవాలి అన్న థాట్లో ప్రవీణ్ సత్తార్ సబ్జెక్ట్ నాకు నచ్చి, నాకంటే ఇంకా జీవిత పిల్లలకి నచ్చి అందరూ కలిసి yes we are going with this అని వచ్చాము, చేశాము, సక్సెస్ అయ్యాము, సంతోషం. ఇది చూస్తే ఇంకా పైగా మనం పడాల్సిన జాగ్రత్త ఎప్పుడు పడుతున్నాము, ఇంకా రాంగ్ డెసిషన్స్ లైక్ నా ఇమేజ్కి సూట్ అవ్వని సబ్జెక్ట్స్ వెళ్ళకూడదు, అన్నీ ఆలోచించి చెయ్యాలి అనేది అనుకున్నాము. దాంతోపాటు నాకు మంచి క్యారెక్టర్ హీరోగా మాత్రం కాకుండా మంచి విల్లన్ సబ్జెక్ట్స్ ఏదైనా వచ్చినా కూడా I don't mind doing. అలాగే మంచి క్యారెక్టర్తో చిన్న హీరోలు మల్టీ స్టార్ సబ్జెక్ట్స్ అయినా వచ్చినా కూడా నాకు చేయడం ఇష్టం. కానీ నేను చేయడానికి అయినా ఉండాలి.
అదే
రేపు రాజశేఖర్ చేశాడు, బాగా చేశాడు అన్న పేరు తెచ్చుకునేలా ఉంటే తప్పకుండా ఏదైనా చేస్తా, ఓన్లీ హీరోగానే చేస్తానని నేను చెప్పను. ఇది ఎంత పెద్ద సక్సెస్ ఇది. I'm last చివరికి మీకే తెలియవస్తుంది ఎంత పెద్ద సబ్జెక్ట్, ఎంత పెద్ద హిట్ అవుతుంది అని. ఇలా హిట్ ఇచ్చిన తర్వాత కూడా నేను చెప్తున్నా, నేను హీరో అన్న పాత్రానికే నేను
పరిమితం కాలేదు.
అంటుకుని ఉండను. I'm open for everything and especially for the young directors I'm very much open అని మీ ద్వారా చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాను.
యా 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 ఈ సినిమా తర్వాత ప్రవీణ్ సత్తారు లాంటి యంగ్ డైరెక్టర్స్కి ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కదా అంటున్నాను నేను. అంటే పాత చేసిన మిస్టేక్స్ మళ్ళీ చెయ్యరు కదా అంటున్నాను.
తప్పకుండా తప్పకుండా చేయను. ముందు చేసిన మిస్టేక్స్ ఎలా చేస్తాను, బాగా అనుభవించాను.
అదే అంటే ఇప్పుడు
సపోజ్ పాత జనరేషన్ నుంచి సూపర్ సబ్జెక్ట్ ఎవరైనా పట్టుకొచ్చినా కూడా చేస్తా, బట్ నేను అది వాళ్ళని టోటల్గా అవాయిడ్ చేస్తా అని చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
నేను కొత్త జనరేషన్కి ఎప్పుడూ నేను I always welcome them and even now also నాకు ఇష్టం.
yeah! హ్మ్.
అందుకే నేను ఇంత పెద్ద సక్సెస్ ఇస్తే ఎవరైనా నేను హీరోగానే చేస్తానంటారు.
అదే. అదే.
నేను అలా అనట్లేదు. నేను I'm ready for everything. రేపు అరవింద్ స్వామి ఇలాంటి క్యారెక్టర్ వచ్చినా రెడీ, లేదు ఉపేంద్ర క్యారెక్టర్ మన త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలో ఏదో వచ్చింది,
హ్మ్. ఆనా? అ ఆ? ఈ సన్ ఆఫ్ సత్యమూర్తి.
అది సన్ ఆఫ్ సత్యమూర్తి.
హ్మ్.
అది యాక్చువల్గా నాతో చెయ్యాలని ఆయన నన్ను కూడా ఒక చాయిస్గా అనుకున్నారంట.
ఓకే. ఓకే.
అది ఎందుకు నన్ను నా వరకు రాలేదు, ఎందుకు రాలేదు తెలియదు.
చేసేవాళ్ళా అది ఒక అడిగితే?
అడిగితే చేసి ఉండేవానే ఏమో, మంచి క్యారెక్టర్ అది.
హ్మ్. ఓకే.
సో అలా.
ఓకే. ఓకే.
అండ్ ఈవెన్ ఇది కూడా నాకు నచ్చింది, సంపత్ చేసి ఉంటారు మన లౌక్యంలో, లౌక్యం అడగలే, నాకు నచ్చింది.
లోకల్‌ని అడిగారా? ఓకే. హ్మ్.
అలాంటి క్యారెక్టర్ వచ్చినా కూడా నేను చేస్తాను అంటే ఒక చేయడానికి ఏదైనా ఉండాలి.
Okay. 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 లెజెండ్ మీ దాకా ఏమన్నా వచ్చిందా? లెజెండ్‌లో
లెజెండ్ రాలే, లెజెండ్ నా దగ్గర రాలే.
అలాంటివి అంటేనా మీ కోరిక అలాంటివైతే చేస్తానని జగపతి బాబు గారు చేసిన.
నేను అది నాకు అంత గుర్తులేదు.
హ్మ్.
ఇంకొకటి ఈయన చేశారు, రాజేంద్ర ప్రసాద్, ఇది మహేష్ బాబుతో ఒకటి అడిగారు.
శ్రీమంతుడు, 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 శ్రీమంతుడు. యెస్.
అలాంటివి వస్తే నేను చేస్తాను, అది మంచి క్యారెక్టర్.
యాహ్! యాహ్! అదే అదే అదే.
అండ్ ప్రకాష్ రాజు సినిమా చేశారు, అది నన్ను అడగాలనుకున్నారన్నారు. నవ్వుతూ ఉండేలా
సీతమ్మ వాకిట్లో
వాకిట్ల సినిమా అది వచ్చినా కూడా చేసి ఉంటా.
అదే అడిగారా?
అడగాలని అనుకున్నారు,
Okay. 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 Okay.
కరెక్ట్గా అడగలే, ఏదోదో మూల్యంగా వచ్చింది.
Okay. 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 మీరు ఎప్పుడైనా
అందులో యాక్చువల్గా డైరెక్టరు నవ్వు మొగం ఉండాలి, నవ్వుతూ ఉండేలా చిరునవ్వుతూ ఉండాలి, అలాంటి క్యారెక్టర్ మహేష్ బాబు అండ్ వెంకటేష్ సన్స్గా అన్నట్టు ఇదంత ఇంతవరకు నాకు వచ్చింది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
బట్ నా వరకు రాలే, అది ఎందుకు రాలేదో
మీరు ఎప్పుడన్నా ఇండికేషన్స్ పంపారా ప్రొడక్షన్ హౌస్‌లకి?
నేను ఇంతవరకు నేను ఆ విషయంలో కొంచెం
హ్మ్. హ్మ్.
కొంచెం ఏదో నాకు వెళ్ళి అడగడం సిగ్గు.
పో హ్మ్.
నేను
అంటే అట్‌లీస్ట్ ప్రెస్ నోట్ ద్వారానా చేయాలి కదా! వాళ్ళకి ఎలా తెలుస్తుంది? తెలియదు కదా! వాళ్ళకి. మీరు ఇలా ఇంట్రెస్టెడ్ అన్న విషయం.
అది ఎవరైనా అడిగితే నేను చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఇప్పుడు చెప్తున్నాను, ఇంతవరకు చెప్పి ఉన్నా దీన్ని చూసే వాళ్ళు అర్థం చేసుకోవాలి.
అదే. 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 హ్మ్.
మళ్ళీ వెళ్ళి అడిగి కాదు అనేస్తే అసహ్యంగా ఉంటుంది కదా, అందువల్ల నేను అడగను.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
<laughs> నేను స్పోర్ట్స్ కూడా ఓడిపోతానని అని ఫీల్ ఉంటే నేను పార్టిసిపేట్ చేయను.
ఆ! ఓకే.
నేను రెండుసార్లు పార్టిసిపేట్ చేశాను, రెండుసార్లు నేను ఛాంపియన్ మా స్కూల్లో.
హ్మ్. హ్మ్.
75, 76 మీరు చూడండి, మా స్కూల్ బోర్డులో ముత్తయ్య చెట్టియార్ హై స్కూల్ చెన్నై, అందులో 2 years champion నేను.
ఓకే ఓకే
స్పోర్ట్స్ బోర్డులో ఉంటాను, స్టడీస్ బోర్డులో కాదు.
<laughs> ఓకే ఓకే. మీరు ఏంటి ఈ ఫిట్నెస్ ఎలా ఇప్పుడు మీ వయసు ఎంత తెలుసుకోవచ్చా నేను?
నిజం చెప్పాలా?
నిజమే చెప్పు.
వద్దు, 50+ అంతవరకు చెప్తా.
ఓకే ఓకే సరే, ఈ ఫిట్నెస్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
అదే one thing, main thing doctor.
Okay.
Doctor కాబట్టి ఏదైనా ప్రాబ్లం వస్తే, ఇప్పుడు మెకానిక్ ఉన్నాడు అనుకోండి, మిగిలిన వాళ్ళ బండి కంటే వాడి బండిని బాగా కలర్ఫుల్గా పెట్టుకుంటాడు కదా, ఏం వచ్చినా వెంటనే సరిచేసుకుంటారు.
అవును.
అలా నేను ఏం వచ్చినా వెంటనే సరిచేసుకుంటాను. నాకు నేను ఎంతవరకు నేను డాక్టర్ అనేది నన్ను చూస్తేనే తెలుసుకోవాలి అందరూ, నేను మంచి డాక్టర్ని.
ఓకే.
అండ్ నాకు సినిమా అంటే పిచ్చి, దానికోసం ఓవర్ ఈటింగ్ చెయ్యను, నచ్చింది ఎన్నో వదులుకుంటాను, ఎందుకంటే ఫిట్నెస్ మెయింటైన్ చేయాలని. అండ్ ఇప్పుడు మీ నవ్వు బాగుంది, మీ పళ్ళు బాగుంది అని చెప్పి చెప్పి పన్ను చెప్పి నేను తోమి తోమి అరిగిపోయిందండి. అలా మెయింటైన్ చేస్తాను నేను. సో హీరోయిన్ దగ్గర వెళ్ళేప్పుడు I should be neat and clean and mouth also మంచి స్మెల్తో ఉండాలి నేను అని.
ఎందుకు మీ సినిమాలలో లిప్ కిస్ ఏమి ఉండదే పెద్దగా?
ఉండపోయినా కూడా దగ్గర యాక్ట్ చేసేప్పుడు we should be proper కదా, I always maintain that.
Okay okay. Okay okay.
So అంత జాగ్రత్త పడతాను. అదే. అండ్ 3 థింగ్స్ చెప్పాలంటే good sleep, some exercise, నిద్ర 8 hours నిద్రపోతే యాక్టివ్గా ఉంటాను మళ్ళీ పడుకున్న వరకు, ఊరికే సోంబేరిగా ఉండను, ఓవర్ ఈటింగ్ చేయను, And oil అంతా
Okay, right. Okay okay. ఎక్కువ తీసుకోరా?
అవాయిడ్ జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేస్తా.
ఓకే.
సపోజ్ ఎప్పుడైనా తినచ్చు, తింటే దానికి తగ్గట్టు మిగిలిన ఫుడ్ని కట్ డౌన్ చేసుకుంటాను.
ఓకే.